రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాల్లో 46వ వార్డులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ ఆదేశాల మేరకు ఇట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని, వార్డులో మురికి కాలువలు శుభ్రపరచుట, చెట్లు నాటడం, వీధి దీపాలు చూడడం, పురాతన ఇండ్లను గుర్తించడం జరిగిందని వార్డు కౌన్సిలర్ కోయల్ ఖార్ కన్నయ్య తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ చుట్టుపక్కల పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మన చుట్టూ ఉన్న వారి ఆరోగ్యాన్ని కాపాడాలని, తడిపొడి చెత్తను పాటించాలని, ఇది మన అందరి బాధ్యత అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు మొక్కలు నాటడం జరుగుతుందని, ఆ మొక్క నాటడం కాకుండా ఆ మొక్కను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ward special officer Ramesh, Raju, Sangameshwar, Sai, Shobha, Eshwar, Hussain, Salman, Jawan, Deepak Raju, Babita, anganwadi teacher Suchitra, Manjula, ASHA worker Jasmitha, ward ప్రజలు పాల్గొన్నారు.
ఇట్లే ఇవ్వాలని నేను ప్రజలందరికీ, వార్డు సభ్యులందరికీ నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడనో చెత్త వేసి ఇంటి వారికి కూడా ఇబ్బంది చేయడం జరుగుతుంది. దయచేసి అది కూడా మనం మన వార్డులో ఉన్న వాళ్ళే, అది వాళ్ళు మన వాళ్ళే, వారి కూడా ప్రాణాలు మనతో, మన ఆరోగ్యం ఎలాగో వారిది కూడా ఆరోగ్యం అలానే భావించి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు డైరెక్ట్ నా నంబర్ అందరి దగ్గర మీరు ఉన్నది, ఖచ్చితంగా మీరు తెలియజేయగలుగుతారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే ఎప్పుడు కూడా మన వార్డులో నీట్గా ఉంటుంది. కానీ వర్షాకాలం వస్తే ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురైతాయి. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవద్దని కావద్దనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మనం అందరము పాలు పంచుకొని అందరం విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన పాత కామారెడ్డి కాబట్టి కొందరు పాత ఇండ్లలో నివాసం ఉండక వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు ఇక్కడ ఉండక ఓపెన్ ప్లేస్ కానీ, పాత ఇళ్ళలో పెద్ద చెట్లు ప్లస్ ఇలా పాములు కానీ, మళ్ళీ పురుగులు, క్రిమి అవన్నీ విపరీతంగా వేరే ఇంట్లో వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండకుండా, నివాసం ఇక్కడ ఉండకుండా వేరే దగ్గర ఉన్న వారికి మేము గతంలో కూడా మున్సిపల్ అధికారులు పాములు కానీ, మళ్ళీ పురుగులు, క్రిమి అవన్నీ విపరీతంగా వేరే ఇంట్లో వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇక్కడ ఉండకుండా, నివాసం ఇక్కడ ఉండకుండా వేరే దగ్గర ఉన్న వారికి మేము గతంలో కూడా మున్సిపల్ అధికారులు పర్యవేక్షించి వారికి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి నేను కౌన్సిలర్గా రిక్వెస్ట్ చేసుకుంటున్నా ఏంటంటే, ఆ నోటీస్ వచ్చే విధంగా మీరు చూసుకోకుండా మీ పురాతన ఇండ్లలో పెరిగిన చెట్లను కానీ, ఈ గడ్డిని కానీ మీరు క్లియర్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. మేము నా ఫోన్ ద్వారా నేను ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేయడం జరిగింది. వారు స్పందించి వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని స్పందించి వారు తమ ప్లాట్ను కానీ ఇల్లును కానీ అక్కడ ఎవరికి ఇబ్బంది కలగద్దని నీట్గా చేసుకున్న ప్లేసెస్ కూడా ఉన్నాయి. మిగతా వారు ఖచ్చితంగా నోటీస్ ఇవ్వకుండా ఉండకుండా చూసుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి అక్కడ ఎందుకంటే వాటి ద్వారా ఆ పాములు, పురుగులు వాళ్ళ ఇంటి వాళ్ళకు, పక్క వాళ్ళకు ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మీరు దయచేసి అందరు వచ్చి ఏదన్నా ఇక్కడ నివాసం ఉండకుండా వేరే దగ్గర ఉన్నవారు ఖచ్చితంగా ఆ ప్లాట్లను కానీ ఇళ్ళను కానీ క్లీన్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే వాటి ద్వారా దోమలు కానీ అవి కానీ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది, వార్డు సభ్యులకు. దయచేసి రిక్వెస్ట్గా చెప్తున్నాము, అది క్లీన్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. వార్డులో ఈ 5 రోజులలో అందరి సహకారంతో అందరం కలిసిమెట్టుగా కలిసికట్టుగా.